చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని ఈ క్యాండిల్ వల్లే మా జీవితాలు వెలగాలయ్యా అని చిన్న మా కోరిక దేవుని సన్నిధిలో కోరుకుందాం. దైవమా, మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ క్యాండిల్ ఏ విధంగా వెలుగుతూ ఉందో మా జీవితాలు, మా బిడ్డల జీవితాలు ఆ విధంగా వెలగడానికి మీరు కృప చూపండి నాయన. ఏ విధమైనటువంటి చీకటి మా కుటుంబాల్లో ఏలుబడి చేయకుండా, చీకటి అనే భయంకరమైన వ్యాధులు, చీకటి అనే భయంకరమైన శ్రమలు మా కుటుంబాల్లో ఏలుబడి చేయకుండా అయ్యా నీ ప్రకాశమానమైన వెలుగు మా కుటుంబాల్లో మీరుంచి మా నోటి నిండా నవ్వు నుంచండి, మా హృదయం నిండా సంతోషాన్ని ఉంచండి. ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు, క్షేమం, ఐశ్వర్యం మాకు మా కుటుంబాలకు మీరు దయచేయమని వేడుకుంటూ యేసునాథుని పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దయతో మీ క్యాండిల్స్ ని ఆ పక్కన ఎక్కడైనా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ విడచినను కాలమున చేయి విడువకను, యెహోవా నన్ను చేరదీయును. ఆపత్కాలమున చేయి విడువకను, యెహోవా నన్ను చేరదీయును. యెహోవా నా యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడ.